అందరికీ నమస్కారం. గణపతి నవరాత్రుల్లో షోడశోపచార పూజలో వాడే 21 పత్రాల్లో ఇప్పుడు మనం చూస్తున్న అశ్వత్థ పత్రము అంటే రావి పత్రము అన్నమాట. ఇవి అన్నమాట. రావి చెట్టు చాలా పెద్ద వృక్షంగా ఉంటుంది. కాకపోతే వీడియోలో చూపించడం కోసం చిన్న వృక్షాన్ని చూపిస్తూ ఉన్నాను. ఇంకా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే కూడా మన యొక్క పవిత్ర ఆరా అనేది పెరుగుతుంది అని చెప్తారు. ఇంకా చాలామంది పిల్లలు కలగడానికి, కోరికలు తీరడానికి కూడా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇది అన్నమాట రావి చెట్టు యొక్క విశ్లేషణ. ఆడవారి చాలా రకాల సమస్యలకి రావి గింజలు ఉపయోగిస్తారు.